హాయ్ అండి, welcome to Deep latest collection. ఈ వీడియోలో వచ్చేసి శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి బాలాజీ ఐడల్స్, లక్ష్మీ అమ్మవారు ఐడల్స్, రాజశ్యామల అమ్మవారు, సరస్వతి, లలిత అమ్మవారు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. ఫస్ట్ వచ్చేసరికి జ్వాలా గణేష్ అండి. మనకి పికాక్ డిజైన్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది. మనకి స్వామివారు ఉయ్యాలవుతున్నట్టుగా ఉన్నారండి. ఐడల్ కూడా, గణేష్ ఐడల్ కూడా చాలా బాగుందండి. మనకి వెయిట్లో వస్తుంది. మనకి ఇది మొత్తం 2 kgs వెయిట్లో అయితే వస్తుందండి. మనకి హైట్ వచ్చేసరికి 9.5 వస్తుందండి. మనకి విత్ వచ్చేసరికి ఈ పికాక్ నుంచి చూసుకుంటే 6 ఇంచెస్ వరకు వస్తుంది. చాలా బాగుందండి. మనం ఎవరికైనా మ్యారేజ్కి అది గిఫ్ట్ కింద అది ఇవ్వాలన్నా కూడా ఇచ్చుకోవచ్చండి. లేదంటే మనం షోకేస్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి పీస్ అయితేని. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. పికాక్ అంతా కూడాని. వెయిట్ కూడా మనకి 2 kgs వెయిట్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 2700 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అండి. బాలాజీ ఐడల్లు చూడండి ఎంత బాగున్నారు. ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి మనకి ఫినిషింగ్. ఈ ఐడల్స్ అయితే చాలా మంది అడుగున్నారు. మనకి చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి. ఇందులో స్మాల్ సైజ్ వచ్చాయి కానీ బిగ్ సైజ్ అయితే ఇప్పుడే వచ్చాయి. మనకి ఇది హైట్ వచ్చేసరికి 5.2 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 700 పడుతుంది. చాలా బాగుందండి ఫినిషింగు. అలాగే మనకి లక్ష్మీ అమ్మవారండి. ఫినిషింగ్ చూడండి, ఫైన్ క్వాలిటీలో వచ్చాయండి ఇవి. కార్వింగ్ అయితే చాలా బాగా వస్తాయి. మనకి లక్ష్మీ అమ్మవారి కాస్ట్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. చాలా బాగుంది, చాలా బాగుందండి పీస్ అయితేని. స్వామివారి దగ్గర అయితే పర్ఫెక్ట్గా సెట్ అయ్యారండి అమ్మవారు. చూడండి ఈ విధంగానే. మనకి అమ్మవారి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. 3 ఇంచెస్లో వస్తున్నారు. చాలా బాగున్నారండి. ఈ కార్వింగ్ అంతా కూడాని ఈ విధంగా సెట్ కింద తీసుకోవచ్చండి. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి 400 అండి. మనకి 6 ఇంచెస్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ అండి. శంకు చక్రం గోవిందనామంతో వచ్చారు చూడండి. చాలా బాగుందండి ఫినిషింగ్ అంతా కూడా. మనకి కార్వింగ్ అంతా చాలా బాగా వచ్చింది. మనకి ఈ విధంగా స్టాండ్ మోడల్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 600 పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్లో వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 3.5 వస్తుంది. వచ్చేసరికి మనకి సరస్వతి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు అండ్ లలిత అమ్మవారు అండి. చూడండి, 3 ఐడల్స్ కూడా చాలా బాగున్నాయి.
ఫైన్ క్వాలిటీలో వచ్చాయండి. ఫినిషింగ్ కూడా చాలా బాగున్నాయండి. సరస్వతి అమ్మవారు చూడండి ఎంత బాగా వచ్చిందో, కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి సరస్వతి అమ్మవారు 1150 అండి. కొంచెం వెయిట్ ఎక్కువలో వచ్చింది, చాలా బాగుందండి. మనకి 4 ఇంచెస్ వస్తుందండి, 4.2 ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగుంది ఐడల్ అయితేని. ఓన్లీ 1150 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి అదేవిధంగా రాజశ్యామల అమ్మవారు అండి. చూడండి అమ్మవారు కూడా చాలా బాగున్నారు. కార్వింగ్ అంతా కూడాని ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చాయండి. మన ప్రైస్ వచ్చేసరికి 850 అండి. వెయిట్ ప్రకారం అయితే ఉంటాయండి ప్రైజెస్. 4 ఇంచెస్ అండి. మనకు 4 ఇంచెస్లో చాలా బాగుందండి. ఓన్లీ 850 అండి. నెక్స్ట్ మనకి లలిత అమ్మవారండి. చూడండి చాలా బాగున్నారు అమ్మవారు కూడా. కార్వింగ్ అంతా కూడాని చాలా బాగా వచ్చిందండి ఫినిషింగు. మనకి చెరుకుగడది కూడా చాలా బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వస్తుందండి ఫినిషింగు. మనకి ప్రైస్ వచ్చేసరికి అమ్మవారు 1000 పడుతుందండి. ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. అదేవిధంగా మనకి స్టూల్స్ అండి. ఈ స్టూల్ కాస్ట్ వచ్చేసరికి 500 పడుతుంది. మనకి ఇది విత్ వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తుందండి. 2.7 ఇంచెస్ వస్తుంది. సేమ్ అలానే వస్తుందండి, చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 500 అండి. ఈ ఐడల్స్ అన్నీ కూడా సేమ్ ఒకే హైట్లో వచ్చాయండి. మనకి 4 ఇంచెస్ 4.5 ఇంచెస్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి కావాలంటే. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాయల్ ఫినిషింగ్లో లక్ష్మీ అమ్మవారండి. చూడండి అమ్మవారు ఈ విధంగా అయితే వస్తున్నారు, చాలా బాగున్నారండి. మనకి 750 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. రాయల్ ఫినిషింగ్లో వస్తుందండి. అమ్మవారు పీఠం పైన కూర్చున్నట్టుగా ఉన్నారండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్లో వస్తుంది. ఓన్లీ 750 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలిఫెంట్స్ అండి. ఇవి కూడా మనకి రాయల్ వర్క్లో వచ్చాయి, చాలా బాగున్నాయి చూడండి. మనకి ఇవి కూడా ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసరికి 800 పడుతున్నాయండి. మనకి హైట్ వచ్చేసరికి 1.5 ఇంచెస్ వస్తున్నాయండి. మనకి లెంత్ వచ్చేసరికి 2.2 ఇంచెస్ అలా వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. మనకి లక్ష్మీ అమ్మవారిలోనే ఇంకొక ప్యాటర్న్ అండి. చూడండి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో, చాలా బాగుంది. ఈ లక్ష్మీ అమ్మవారు ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 550 రూపీస్ పడుతున్నారండి. చాలా బాగుంది ఫినిషింగ్ అయితేని. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్లో వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సరస్వతి అమ్మవారండి. స్మాల్ సైజులో కూడా ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మనకి 2.5 ఇంచెస్లో వస్తున్నారండి సరస్వతి అమ్మవారు.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి Ganesh and Lakshmi 1 inch idols అండి ఇవి. ఇవైతే మనకి చాలా మంది అడుగున్నారు చూడండి. ఓన్లీ 1 ఇంచ్ వస్తాయి. కార్వింగ్ అయితే చాలా బాగా వస్తాయండి రెండు కూడాని. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 350 రూపీస్ పడుతున్నాయండి. మనకి హైట్ ఓన్లీ 1 ఇంచ్ అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి. ఈ స్టూల్ కావాలంటే 200 అండి. నెక్స్ట్ వచ్చేసరికి సత్యనారాయణ స్వామి ఐడల్ అండి. స్మాల్ సైజు, వ్రతాలు అది చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి అయితే చాలామంది అడుగుతున్నారండి. మనకు ఓన్లీ 2.5 ఇంచెస్లో వస్తుందండి. చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ మనకి 150 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నటరాజస్వామి అండి. ఇవి కూడా మనకి స్మాల్ సైజులో వచ్చాయి. ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్లో వస్తుందండి. మనకి విత్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుందండి. ఓన్లీ 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి diyas అండి. స్మాల్ సైజులో వచ్చాయి చూడండి. కార్వింగ్ అంతా చాలా బాగా వచ్చాయి మనకి. వీటిలో శంకు చక్రనామాలు వచ్చేవండి. ఇప్పుడైతే గజలక్ష్మి వచ్చారు చూడండి, చాలా బాగుంది. మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతున్నాయండి diyas, ప్లేట్స్ కాకుండాని. మనకి ఇవి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. ప్లేట్ కావాలంటే ఈచ్ ప్లేట్ 60 రూపీస్ అండి. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి 120 రూపీస్ అవుతున్నాయి. దియా 650 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ దీపం అండి. స్మాల్ సైజులో వచ్చిందండి. ఈ డిజైన్ అది కూడా చాలా బాగుంది. మనకి బ్లాక్ యాంటిక్లో వస్తుంది. మనకి కింద కూడా ఈ విధంగా లెగ్స్ అయితే వస్తున్నాయండి. చాలా బాగుంది. మనకి దియా హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుంది. లోతు వచ్చేసరికి 1 ఇంచ్ వస్తుందండి. చాలా బాగుంది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. ఒక విక్ హోల్డర్ వేసుకుని పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి దియ్య కాస్ట్. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీచక్రం అండి. శ్రీచక్రాలు కూడా చాలామంది అడుగుతున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్ అండి. మనం అమ్మవారి దగ్గర అది పెట్టుకుంటాం కదా కుంకుమ పూజ చేసుకున్నప్పుడు. హైట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1.5 ఇంచెస్లో వస్తుందండి. మనకి విత్ కూడా 1.5 ఇంచెస్లో వస్తుందండి. Small size. Plate కావాలంటే ఇలా 200 అండి ప్లేట్ కాస్ట్. శ్రీచక్రం 250 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి దియా స్మాల్ సైజ్ అండి. కొంచెం స్మాల్ సైజులో వచ్చింది. 5.5 ఇంచెస్ అయితే వస్తుందండి మనకి హైట్ అయితేని. మనకి లెంత్ అయితే 3.5 ఇంచెస్ వస్తుంది. చాలా బాగుందండి. కొంచెం స్మాల్ సైజులో కూడా అడిగారు. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనకి ఇక్కడ డిజైన్ అంతా కూడా చూడండి చాలా బాగా వచ్చింది.
చాలా బాగుందండి ఫినిషింగ్ అంతా కూడాని. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1100 పడుతుందండి. ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్ స్టాండ్ అండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఈ విధంగా బాస్కెట్ మోడల్లో వస్తుందండి. చాలా బాగుందండి. మనం హ్యాండిల్తో ఈ విధంగా పట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుందండి. వెయిట్ కూడా ఎక్కువలో వస్తుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 900 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉర్లీలండి. మనకి నక్షి డిజైన్లో వచ్చాయి చూడండి. లోపల కూడా ఈ విధంగా వస్తుంది డిజైను, ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. మనకి ఈ సైడ్ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 600 పడుతుందండి మనకి. మనకి స్మాల్ సైజు 6 ఇంచెస్ వస్తుంది, 6.5 ఇంచెస్లో వస్తుందండి. లెంత్ వచ్చేసరికి, హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచ్ వరకు వస్తుంది. ఇందులో బిగ్ సైజ్ వచ్చేసరికి ఈ లెంత్ వచ్చేసరికి 8.5 వస్తుందండి. హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి బిగ్ సైజ్ 900 పడుతుందండి. లోపల డిజైన్ కూడా చూడండి. మనం అభిషేకాలు చేసుకోవడానికి కానీ ఆల్ పర్పస్ యూజ్ అవుతాయండి ఇవైతేని. మనకి పూజా రూమ్స్లో అది కూడాని. మనకి అష్టలక్ష్మి కలసం అండి. మనకి కాపర్లో వచ్చేసింది రాగిలోని. ఇది వెయిట్లో వచ్చిందండి, చాలా బాగుంది. మనకి ఈ డిజైన్ కూడా చూడండి. ఈ సైడ్ అంతా కూడా ఈ విధంగా అష్టలక్ష్మిలు వస్తారు. మనకి బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఉంటుంది. వెయిట్ కూడా ఎక్కువ వచ్చిందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుంది. 1 లీటర్ వాటర్ అయితే పడతాయండి. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ వస్తుందండి. 5.2 ఇంచెస్ వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి 4 ఇంచెస్ వచ్చిందండి. బిగ్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ దియ్య పెట్టుకోవచ్చండి. ఇక్కడ 2 బౌల్స్ వచ్చాయి. మనం పసుపు కుంకుమ వేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంది. స్మాల్ సైజ్ అండి మనకి ఇది. ప్రైస్ వచ్చేసరికి 170 రూపీస్ పడుతుందండి. మనకి ఇది లెంత్ వచ్చేసరికి ఓన్లీ 4.5 ఇంచెస్లో వస్తుంది. మనం రిటర్న్ గిఫ్ట్స్ కింద తీసుకోవడానికి కూడా బాగుంటాయండి. ఓన్లీ 170 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి వాటర్ గ్లాసులు అండి. చూడండి, మోడల్ అయితే చాలా బాగా వచ్చాయి. మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి ఈ విధంగానే. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, స్ట్రాంగ్గా వచ్చాయి. ఈచ్ గ్లాస్ వచ్చేసరికి 350 రూపీస్ పడుతుందండి. మీకు కావాలంటే 4, 6 అలా సెట్ కింద తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. వీటిలోనే ఇంకొక మోడల్ కూడా వచ్చాయండి మనకి, అవి కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి మోడల్ కొంచెం చేంజ్ అవుతుందండి. కింద వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. కొంచెం హైట్ వస్తాయండి ఇవి. ఇవి ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ కాస్ట్ 320 అండి. ఇవి 350 అండి. కొంచెం ఇవి వెయిట్లో వచ్చాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ గ్లాస్ వచ్చేసరికి 320 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ట్రేల్ అండి. మనకు అటు ఇటు కూడా ఈ విధంగా హ్యాండిల్స్ వస్తాయి. చూడండి, మిడిల్లో డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి స్ట్రాంగ్గానే ఉంటాయండి. ఇది లెంత్ వచ్చేసరికి 8 ఇంచెస్ వస్తుందండి. ఇలా చూసుకుంటే 6.5 ఇంచెస్ వరకు వస్తుందండి. మనం కాఫీ టీలు ఇచ్చుకోవడానికి కానీ వాటర్ అది ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇలాగ 2 గ్లాస్ పెట్టుకోవచ్చు, లేదంటే మనం 4 గ్లాస్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పెట్టుకోవచ్చండి. మనకి గ్లాసులు వచ్చేసరికి 200-250 ml వరకు వాటర్ పడతాయండి. చాలా బాగున్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కల్పవృక్షం అండి. వాల్ హ్యాంగింగ్ అండి. మనకి వాల్కి అది పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా మనకి 8.5 9 ఇంచ్ వరకు వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది. ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి.